అమ్రీన్ అనే ముస్లిం మహిళ గణేష్ ఉత్సవం లడ్డూ వేలంపాటలో పాల్గొని ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలకు లడ్డూను సొంతం చేసుకోవడం జరిగింది. సామాజిక మాధ్యమాల్లో ఈ పోస్ట్ బాగా వైరల్ గా షేర్ చేయడం జరుగుతుంది. మీరు గమనిస్తే తెలంగాణ రాష్ట్రం నిర్మల్ ఆదర్శ నగర్ కాలనీకి చెందిన గణేష్ ఆ, ఉత్సవంలో పాల్గొన్న ఈ మహిళ ఆ లడ్డూను వేలంపాటలో సొంతం చేసుకోవడం జరిగింది. ఆ మహిళ ఏ విధంగా అయితే లడ్డూ వేలంపాటలో దక్కించుకోవడం జరిగిందో దానిపై సామాజిక మాధ్యమాల్లో ఇది అసలైన ఆ, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి నినాదానికి నిదర్శనం అని చెప్పి మాట్లాడుకుంటుంటే నన్ను కూడా చాలా మంది లాయర్ గారు ఈ విధంగా చేయడం కరెక్టా లేదా రాంగా అని చెప్పి నన్ను అడిగారు. నేను భారత రాజ్యాంగం ప్రకారం, చట్టాల ప్రకారం మనకు నేర్పబడుతుంది వర్షిప్ ఆన్ రెస్పెక్ట్ ఆల్, అంటే తమ మతాన్ని తాము ఆరాధించుకుంటూ ఇతరుల మతాన్ని గౌరవించాలి. ఇప్పుడు ఈ మహిళ ఏ విధంగా అయితే పాల్గొన్నారో ప్రతి ఒక్క ముస్లిం పాల్గొంటే అది మత సామరస్యం అనేది కాదు. మత సామరస్యం అంటే మన పూజలు మనం చేసుకుంటూ ఇతరుల పూజలను గౌరవించాలి తప్ప మనం కూడా వారి పూజల్లో పాల్గొంటే అది మత సామరస్యం అనేది అయితే కాదు. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate Sadiq Shaik YouTube channel ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.